Shiva gold finance Telugu వారి నమ్మకమైన సంస్థ. తాకట్టులో ఉన్న మీ బంగారానికి వడ్డీ భారంగా మారిందా? విడిపించుకోలేక వదిలేసుకుంటున్నారా? మీ బంగారంపై మరింత నగదు కావాలనుకుంటున్నారా? మీ బంగారానికి పూర్తి విలువ లభించే చోటు శివ గోల్డ్ ఫైనాన్స్. మీ బంగారు నగలు తాకట్టులో ఉన్నాయా? అయితే ఇప్పుడే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా వెంటనే సంప్రదించండి. శివ గోల్డ్ ఫైనాన్స్ వారిచే బ్యాంకులలో కానీ మరియు ఏ ఇతర ప్రైవేట్ సంస్థల్లో కానీ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం కొని నగదు వెంటనే ఇవ్వబడుతుంది. పూర్తి వివరాలకు సంప్రదించండి Shiva gold finance. Phone number seven zero nine three one six nine eight nine eight.
కోపముంటే నాపై చూపండి, కుప్పంపై వివక్ష మాత్రం వద్దు. ఇది గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంపై ప్రతిపక్ష నేతగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు. అయితే ఇప్పుడు మళ్లీ సీఎం కావడంతో కుప్పం అభివృద్ధిపై చంద్రబాబు ఫోకస్ పెట్టారు. గత ఐదేళ్లలో కుంటుపడకుండా కుప్పం అభివృద్ధిపై దృష్టి పెట్టిన సీఎం చంద్రబాబు పెండింగ్ ప్రాజెక్టులను పట్టాలెక్కించడమే కాదు, హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాలు కుప్పంకు తీసుకొచ్చేందుకు పక్కా ప్రణాళికలతో ఉన్నారు. ఇందులో భాగంగానే సీఎం అయ్యాక తొలిసారి సొంత నియోజకవర్గ పర్యటనకు సిద్ధమయ్యారు. సీఎం చంద్రబాబు కుప్పం పర్యటన ఖరారైంది. రేపు ఎల్లుండు రెండు రోజుల పాటు చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆయన కుప్పంలో పర్యటించనుండడం ఇదే ప్రథమం. ముఖ్యమంత్రి పర్యటన దృష్ట్యా జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్, ఎస్పీ మణికంఠ చందోలు ఏర్పాట్లను అధికారులతో సమీక్షించారు. కాగా చంద్రబాబు పర్యటన నేపథ్యంలో కుప్పం పసుపుమయంగా మారిపోయింది. సీఎం పర్యటనకు టీడీపీ నేతలు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పట్టణాన్ని రోడ్లు పొడవునా భారీ ఫ్లెక్సీలు, బ్యానర్లు, కటౌట్లతో నింపివేయడంతో కుప్పం పసుపుమయంగా మారిపోయింది. కాగా తన పర్యటనలో భాగంగా నియోజకవర్గంలోని నేతలు, కార్యకర్తలను ముఖ్యమంత్రి చంద్రబాబు కలవనున్నారు. నియోజకవర్గంలోని పలు మండలాల్లో పర్యటించి టీడీపీ శ్రేణులతో సమావేశాలు నిర్వహించనున్నారు. తనపై నమ్మకం ఉంచి మరొకసారి గెలిపించిన ప్రజలకు చంద్రబాబు కృతజ్ఞతలు తెలుపనున్నారని సమాచారం.